ఆ కోర్కెలు తీర్చేటి కరుణామయి నీ వంట, వాడని చిరునవ్వుల వరములుగా ఇత్తువంట. కోర్కెలు తీర్చేటి కరుణామయి నీ వంట, వాడని చిరునవ్వుల వరములుగా ఇత్తువంట. మంగళకరమో నీ మహిమలెన్న విన్నాము, శుభముల చేకూర్చే శూలపాణి వందనము. అండగా నీవుంటే అంతకన్న భాగ్యమేమి, అమ్మ వంటే నీవేనమ్మా, మా పాలిటి వరదాయిని నీవేనమ్మా. అమ్మా!
విజయనగర వాసివి నీవే పైడి మాంబ, విశ్వమంత నీవే తల్లి.
అరెరెరెరె చల్లా చల్లాని తల్లి మమ్మేలే కన్న తల్లి అమ్మ, దండాలు నీకు దయచూడు మా తల్లే. ఇంటింట పండగాయ ఊరంతా సంబరాలే, జాతర వేడుకల్ని జరిపిస్తాం రావమ్మా. ఇంటింట పండగాయ ఊరంతా సంబరాలే, జాతర వేడుకల్ని జరిపిస్తాం రావమ్మ. వీధులన్నిట రంగుల రంగవల్లులేయంగా, ఊరి జనులంతా చేరి కోలాటములాడంగా, ముదమారా నిన్ను కొలిచి నైవేద్యములర్పించగా, ఆటపాటలాడేమమ్మా మై మరచి నిన్నే కీర్తించేమమ్మా తల్లి.
గజపతులకు ఇలవేలుపువే పైడి తల్లి, ఘన చరితం నీదేనమ్మా తల్లే.
చల్లా చల్లాని తల్లి మమ్మేలే కన్న తల్లి అమ్మ, దండాలు నీకు దయచూడు మా తల్లి. శరణు శరణంటూ నీ సన్నిధి చేరేము, దిక్కే నీవంటూ చేతులెత్తి మొక్కేము.
శరణు శరణంటూ నీ సన్నిధి చేరేము, దిక్కే నీవంటూ చేతులెత్తి మొక్కేము.
ముడుపులన్నీ తీర్చుకుంటూ నీ ముంగిట నిలిచేము. చల్లా చల్లాని తల్లి మమ్మేలే కన్న తల్లి అమ్మ, దండాలు నీకు దయచూడు మా తల్లి. చల్లా చల్లాని తల్లి మమ్మేలే కన్న తల్లి అమ్మ, దండాలు నీకు దయచూడు మా తల్లి. తందా తందానే నానే తందానే తానే నానే తందానే తానే నానే తందానే లాలలాలే.
పైడి తల్లమ్మ వందనాలని పదములంటి శరణంటు పాడుమ. విజయనగరమున కొలువు తీరిన విజయ రూపిణి నీవమ్మ. నిన్ను సేవించు బ్రతుకే చరితార్థము, నీ మహిమలు ఎంచగా మాతరమా. పైడి తలమ్మ వందనాలని పదములంటి శరణంటు పాడుమ. విజయనగరమున కొలువు తీరిన విజయ రూపిణి నీవమ్మ. నీను సేవించు బ్రతుకే చరితార్థము, నీ మహిమలు ఎంచగా మాతరమా. భక్త జయంకరి నిత్య శుభంకరి దీనుల బ్రోచే శాంభవి నీవే. భక్త జయంకరి నిత్య శుభంకరి దీనుల బ్రోచే శాంభవి నీవే. కొలిచే వారల కొంగున సిరులే నిండుగా కురిపించే అమృతవల్లి. కొలిచే వారల కొంగున సిరులే నిండుగా కురిపించే అమృతవల్లి. పైడి తలమ్మ వందనాలని పదములంటి శరణంటు పాడుమ. విజయనగరమున కొలువు తీరిన విజయ రూపిణి నీవమ్మ. నీను సేవించు బ్రతుకే చరితార్థము, నీ మహిమలు ఎంచగా మాతరమా.
దుష్టుల దునిమి ఆర్తుల కాచే అభయంకరి మా ఈశ్వరి నీవే. ఆ దుష్టుల దునిమి ఆర్తుల కాచే అభయంకరి మా ఈశ్వరి నీవే. పాపము పుణ్యము లెరుగని వారము మన్నించరావమ్మా చల్లని తల్లి.
మాకైతే అదృష్టము ఈ పండుగని అవకాశంగా తీసుకుని ఈ పూజ కార్యక్రమం చేయడం. వచ్చే సంవత్సరంలో పండుగ లోపల వారికి ఒక షేప్ పూర్తిగా రావాలి. డెకరేషన్ కొంచెం టైం పట్టే వ్యవహారం, కానీ భక్తులకి సౌకర్యాలు పెంచడానికి మాకు చాలా సంవత్సరాల నుంచి ఆలోచన జరిగింది. అప్పుడు మా పూర్వీకులు ఇక్కడ కొంత భూమి వెన్లాక్, సారీ, దాన్ని ఏమంటారు, హాస్పిటల్కి ఇచ్చారు. అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్. అది దేవస్థానం కొన్నారు. కొనేసి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న షాప్స్కి రీహాబిలిటేషన్ ఇచ్చారు. కొంచెం స్థలం దొరికింది. వారందరికీ, స్థలము సేకరించే పెద్దలందరికీ మా ధన్యవాదాలు ఒక పక్కన చెప్తూ, ఇన్నాళ్ళకి అట్లీస్ట్ స్టార్ట్ అవుతుందనేది మాకు ఆనందం కలుగుతూ ఉంది. అయితే ఈఓ గారు, కాంట్రాక్టర్ గారు, అందరూ ఇంజనీర్స్ అందరూ, అధికారులతో సహా ఒక సంవత్సరంలో వచ్చే పండుగకి ప్రజలకి ఆ సౌకర్యాలు భక్తులకి ప్రత్యేకంగానే రావడం ప్రారంభిస్తాయి. ఇంకా కొంచెం భూమి ఇది ఉంది, అది సార్ట్ అవుట్ అయిపోతే పూర్తిగా ఈ కార్యక్రమం నీట్గా అనుకున్నట్ల జరుగుతుందని నేను అనుకుంటా ఉన్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను. ఏదైతే పైడితల్లి అమ్మవారు ఎలాగ అట్రాక్ట్ చేస్తున్నారు భక్తులకి మీకు తెలియలేంది కాదు. మీరే.